Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో పాతికేళ్ల క్రితం జరిగిన గతాన్ని మరి శారద కొడుకు వెంకీతో చెప్పుకుంటుందా? మరి ప్రతిరోజు పద్దు ఒక ఉత్తరాన్ని వెంకీకి రాస్తుందా? ఆ లెటర్లన్నీ శారద తగలబెట్టేసిందా? అసలు ఎందుకు తగలబెట్టింది? గతాన్ని దాచిపెట్టాలనుకుంటున్న శారద నుంచి మరి వెంకీ నిజం తెలుసుకున్నాడా? తెలుసుకున్న తర్వాత అఖిలాండేశ్వరి భరతం పట్టనున్నాడా? అసలు ఏం జరిగింది? అలాగే గతాన్ని తెలుసుకున్న తర్వాత అఖిలాండేశ్వరి తన తనకి మేనత్త అవుతుందని తెలుసుకున్న వెంకీ తదుపరి ఏం చేయాలి అనుకుంటున్నాడు అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మెడలో పూలమాల పట్టంతో ఒక్కసారిగా మ్యాగీ షాక్ అవుతుంది. ఇదేంటి వీడితో పాటు కలిసి నాకు పడింది అని చెప్పి తేరుకునే లోపలే చిచ్చి అని చెప్పి దండని విదిల్చుకుని పక్కకు వచ్చేస్తుంది. ఇంకా పద్దు వెంకి మెడలో అలా ఉండేసరికి అందరికీ షాక్గానే ఉంటుంది. ఎప్పుడూ కూడా అఖిలాండేశ్వరి మెడలో పడే ఈ పూలదండ ఈసారి వెంకీ మెడలో పడింది అంటే వెంకీ చాలా అదృష్టవంతుడు, ఆ దేవుడి ఆశీస్సులు మంచిగా ఉన్నాయి అని చెప్పేసి అంటాడు ఇంకా అఖిల వాళ్ళ నాన్నగారు. ఇంకా పద్దు అలాగే దండ ఉంచుకునేసరికి ఏ పద్దు అనేసరికి ఒక్కసారిగా భయపడిపోయి దండ తీస్తుంది. ఇంకా వెంకీ ఇలా దేవుడు మెడలో దండ తనకి పడ్డంతో చాలా ఆనందంగా ఉండేసరికి వెంటనే పక్కనున్న వాళ్ళు, ఏంటి ప్రతిసారి అమ్మగారి మెడలో పడే దండ ఈసారి వెంకీ మెడలో పడింది, జై కొట్టండి అని చెప్పి అని ఒకేసారి భుజాల మీద పెట్టుకుని వెంటనే వెంకీ జై వెంకీ జై అని చెప్పి అరుస్తూ ఉంటే అక్కడ చూడలేక ఇంకా కోపంతో రగిలిపోతూ, రండి బావగారు ఇక్కడ చూడటానికి ఏముంది పదండి అని చెప్పి సీరియస్గా తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా వెంకీ వెంటనే దించండి దించండి అని చెప్పి దిగుతాడు. దిగంగానే ఇంకా వాళ్ళ చెల్లి, అన్నయ్య కప్పు ఇంత పెద్ద కప్పు వచ్చిందని అమ్మ చూస్తే చాలా సంతోషపడుతుంది అన్నయ్య అని చెప్పి కప్పును చూపిస్తూ ఉంటుంది. ఇంకా చేతికి రక్తం వస్తూ ఉంటుంది విద్యకి కూడా. ఇంకా వెంకీ అమ్మకి సంతోషం కంటే కూడా నా తలకి కట్టుకట్టిన విషయమే జ్ఞాపకం వచ్చి బాధపడుతుంది అని చెప్పి అనగానే, అయినా విద్య నీ చేతికేంటి గాయమైంది, ఏం జరిగింది అంటే, అన్నయ్య బరిలోకి నిన్ను నెట్టేటప్పుడు ఎవరో నన్ను కూడా తాకి అది తగిలి వెళ్ళిందన్నయ్య, ఆ దెబ్బ అప్పుడే తగిలింది, పోనీలే తగ్గిపోతుంది అని చెప్పేసి అంటుంది విద్య. లేదమ్మా, నీ చేతికి గాయమైన వాళ్ళు నా మీదకి సోడా విసిరిన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి అనుకునే లోపల దూరంగా సోడా బండి దగ్గర సోడాలు అమ్ముతూ ఒక అతను కనిపిస్తాడు. ఇంకా అలా కనిపించేసరికి చాలా కోపంగా అక్కడికి వెళ్తాడు వెంకీ. ఇంకా ఎవరు సోడా విసిరింది ఎవరు, నువ్వేనా అని చెప్పి నిలదీసేసరికి లేదయ్యా నేను కాదు అని చెప్పి చెప్తూ ఉంటే పద్మావతి పరిగెత్తుకుంటూ వచ్చి, బాబుగారు మీ మీద సోడా విసిరింది ఆయన కాదు, అదిగో అతను అని చెప్పేసి భద్రం మా మా బావ అని చెప్పేసి అంటుంది. ఏంటి భద్రమా అని చెప్పేసి ఒకసారిగా కోపంతో వాడెవరో తెలిసింది కాబట్టి వాడు అంతు చూడాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ చాలా కోపంగా వస్తాడు వెంకీ. ఇంకా ఇదంతా గమనించిన మ్యాగీ ఈ పద్దు ఉన్న చోటు ఉండకుండా వాడికి భద్రం పేరు చెప్పింది. ఇప్పుడు భద్రం మీదకి వాడు వస్తే ఇదేమన్నా ఆపుతుందా, దీనికి ఎందుకు బోడి పెత్తనం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి మ్యాగీ ఇంకా అఖిలాండేశ్వరి అందరు ఇంటికి వెళ్తారు. వెళ్ళంగానే అఖిలాండేశ్వరి అవమానంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రతిసారి తన మెడలో పడే దండ ఈసారి పడకపోవటం, వాడికి జై కొట్టడం ఇవన్నీ చూసి ఇంకా బావగారు బావగారు గట్టిగా అరుస్తుంది. ఇంకా వెంటనే అక్కడికి వాళ్ళ బావగారు రాగానే ఏంటమ్మా ఏమైంది అనగానే, ఏంటి బావగారు వాడిని ఓడిస్తాను, నాతో క్షమాపణ చెప్పిస్తానన్న వాడు ఈరోజు గెలిచి విర్రవీగుతూ ఉన్నాడు, మీరు మిమ్మల్ని ఏదో ఒకటి చేయమన్నాను, మీరేమీ చేయట్లేదు అని చెప్పి అనగానే ఆలోచిస్తున్నానమ్మా, ఏదో ఒకటి చేయాలనే ఉంది నాకు కూడాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటిలో శారద దేవుడి ముందు నించుని, ఎందుకమ్మా నాకు ఇంత పెద్ద పరీక్ష పెడుతున్నావు, నా బిడ్డలకి ఎంత పెద్ద అమ్మ ప్రమాదం ఉందో, ఆ అఖిలాండేశ్వరి ఎలాంటి మాయల మరాఠియో మీకు తెలుసు, కానీ ఈ ఈ ఈ శత్రుత్వానికి దూరంగా ఉండాలనే నా కొడుకు కూతుర్ని వేరే ఊళ్ళో నేను దూరంగా పెంచుకుంటున్నాను, కానీ మళ్ళీ నా కొడుకు ఇక్కడికి రావటంతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎప్పటికైనా మా గతం తెలిస్తే మా పిల్లలిద్దరికీ ప్రమాదమే, వాళ్ళిద్దరినీ ఈ ఊరికి దూరంగా తీసుకెళ్ళిపోవాలి తీసుకెళ్ళిపోవాలి నా పిల్లల్ని తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తూ కుంగిపోతూ ఉంటుంది. ఇంకొకసారిగా కుప్పకూలుతుంది మరి శారద. ఇంకా చాలా సంతోషంగా వెంకీ విద్య కప్పుతో లోపలికి రాగానే అమ్మ చూస్తే చాలా సంతోషపడుతుంది అని చెప్పి వెతుక్కుంటూ ఉంటే అలా స్పృహ తప్పి పడిపోయిన శారదను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వెంకీ.
అమ్మా అమ్మా ఏమైందమ్మా ఏమైంది అంటే ఉలుకు పలుకు లేకుండా అలా పడి ఉంటుంది. ఏమైంది చెల్లి అమ్మకి అనగానే, ఏమో అన్నయ్య మొన్న కూడా ఒకసారి అమ్మ ఊర్లో ఉన్నప్పుడు ఇలా పడిపోయింది, సరే ఇప్పుడు అక్కడికే తీసుకెళ్దాం పదా అనగానే, లేదు లేదన్నయ్య నేను అప్పుడు అమ్మని వేరే డాక్టర్ దగ్గర చూపించాను, సిటీలోనే ఉంటారు, పదన్నయ్య అక్కడికి వెళ్దాం అని చెప్పి అనగానే ఇంకా బయలుదేరి ముగ్గురు కలిసి అక్కడికి వెళ్తారు. వెళ్ళంగానే హాస్పిటల్లో మరి వాళ్ళ అమ్మని అడ్మిట్ చేసి ఇంకా చెక్ చేస్తూ ఉంటే కంగారు పడిపోతూ ఉంటాడు వంశీ. సారీ, అమ్మకి ఏమైందో ఏంటో అనగానే, అన్నయ్య అమ్మకి ఇంతకు ముందు కూడా కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే డాక్టర్ గారు, ఏంటమ్మా మీ పిల్లలకి ఈ విషయం చెప్పలేదా అని చెప్పి అంటుంది. ఇంకా మా పిల్లలకి తెలీదు అన్నట్టుగా సైగ చేస్తుంది. వెంటనే కొన్ని మెడిసిన్స్ అవి రాసిచ్చి, ఏం పర్వాలేదు బాబు కళ్ళు తిరిగినాయి అంతే అని చెప్పి అని, ఇదిగో ఈ బిల్ కట్టేసిరా, నువ్వు ఈ మెడిసిన్స్ తీసుకురమ్మని చెప్పి ఇద్దరిని పంపిస్తుంది డాక్టర్. ఇంకా వెంటనే వెళ్ళిపోగానే, ఏంటి శారదా నువ్వు ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు, నీకు ఆరోగ్యం బాగాలేదు, ఇలా షుగర్ ఎక్కువైపోయిందేమో కళ్ళు తిరుగుతున్నాయేమో అనుకోవచ్చు, కానీ నీకు లోపల ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పి మీ పిల్లలిద్దరికీ చెప్పలేదా? నీ తలలో బ్లడ్ క్లాట్ ఉందని, అది వీలైనంత త్వరగా కరిగించుకుంటే దానికి మెడిసిన్స్ ఉండవని చెప్పి చెప్పలేదా అని చెప్పాను. కానీ దయచేసి మా పిల్లలిద్దరికీ తెలియకూడదమ్మా, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తుకి నేను కారణం కాకూడదు. అప్పటి వరకు ఆలోచించిన నేను నాకే ఇలా జరిగిందని తెలిసి, ఆ విషయంలో బోల్డంత ఖర్చు ఉందని తెలిసి కూడా నేను కూతురు కోసం త్యాగం చేశాను అంటే అక్కడే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా ఇంటికి మరి పద్దు వెళ్ళంగానే ఒక్కసారిగా ఇంట్లో అంతా డిస్కషన్ మొదలవుతుంది. అసలు వాడు అలా ఎలా చేస్తాడు అని చెప్పి అనగానే అప్పుడే భద్రం గుండుతో వస్తాడు అక్కడికి. ఏరా గుండు చేయించుకోవడం ఏంటి? గుండు చేయించుకోలేదు మమ్మీ, గుండు చేపించాడు ఆ వెంకి అని చెప్పేసి మ్యాగీ అంటుంది. ఏంటి అంతా దీని మూలంగానే, ఇదిగో ఇదే చెప్పింది, బాటిల్ ఇసింది ఎవరు అనగానే మా భద్రం బావ అని చెప్పింది వాడితో. వాడు ఇంక కట్టెలు తెంచుకున్న ఆవేశంతో వచ్చి మరి వెంటనే గుండు చేపిచ్చేశాడు అని చెప్పి అనగానే ఇంకా బాగా కోపం వచ్చి ఒక్కసారిగా ఒక్కసారిగా అఖిలాండేశ్వరి పద్దు చెంప పగలగొట్టి ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు మా పరువు తీసావే, నువ్వు ఇంట్లో ఉండడానికి అర్హత లేదు రా అని చెప్పేసి బరబర ఈడ్చుకొస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్ గారు శారదతో, ఏంటండి మీరు మీ హెల్త్కి ప్రమాదం అని చెప్పాక కూడా మీ పిల్లలిద్దరికీ తెలియపోతే చెప్పాలి, కానీ ఎన్ని రోజులు అలా దాచిపెడతారు? దాచిపెట్టిన తర్వాత ఏదైనా జరగరాని జరిగితే ఏం చేస్తారు? ముందుగానే ఏదైనా విషయం ఉంటే మీ చుట్టాలకి వాళ్ళకి తెలియబెట్టండి, లేదంటే అలా ఉండబాకండి అని చెప్పేసి చెప్తారు డాక్టర్ గారు. ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నాకు బోలెడంత ఖర్చు అవుతుందమ్మా డాక్టర్, నా ఈ క్లాట్ ఆపరేషన్కి అంత డబ్బు నా పిల్లల దగ్గర లేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, అందుకే ఎప్పుడైనా ఆపరేషన్ లేకుండా చనిపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఈ క్లాట్ ఉందని మీరు చెప్పకండి అనగానే డాక్టరు, ఇంకా చెప్పకుండా ఇలా ఉండకూడదు, కానీ మీ బాధను చూసి ఒప్పుకోవాల్సి వస్తుంది అని కన్నీరు పెట్టుకుంటుంటే అప్పుడే లోపలికి వస్తాడు వెంకీ. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పానంగానే, ఏంటి డాక్టర్ మా అమ్మ ప్రాబ్లం? ఏం లేదు బాబు, కొంచెం షుగర్ ఎక్కువైంది, అందుకే కళ్ళు తిరిగాయి, అలా కాకుండా చూసుకోండి, దగ్గరుండి జాగ్రత్తగా చూడండి బాబు అని చెప్పి డిశ్చార్జ్ చేస్తానని చెప్పి చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అఖిల కోపంతో మన పద్దుని చెంప మీద పగలగొట్టి బయటకు గెంటేస్తుంటే ఇంకా వాళ్ళమ్మ సం కృష్ణవేణి, అమ్మా నీ అక్క నీ అక్కగా చెప్తున్నాను, నా కూతుర్ని బయటకు గెంటేయొద్దు, నా కూతురు ఏ తప్పు చేయలేదు, దాన్ని బయటకు పంపిస్తే నేను బ్రతకలేను అమ్మా అఖిల అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏంటక్క ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నా కూతురు తప్పు చేసినా ఇదే పని చేస్తాను, ఈ ఇంటి పరువు తీసిన ఆడపిల్లని ఎందుకు క్షమిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే అక్కడికి వాళ్ళ తాతయ్య వచ్చి, చూడు అఖిల, తను ఏ తప్పు చేయలేదు, నిజంగా ఒక మాటకు వస్తే నిజమే చెప్పింది అని చెప్పి అనగానే, ఏం చెప్పింది నిజం అంటే భద్రమే కదా, మరి సోడా విసిరింది అని చెప్పి అనగానే, అసలు గుండు గీస గీయడానికి ముందు ఏం జరిగిందా అని చెప్పి అప్పుడు వెంకీ వెంకీ వాళ్ళ చెల్లిని ఇద్దరిని దెబ్బ తగలడానికి కారణమైన భద్రాన్ని పట్టుకుని పట్టుకుని ఏరా నువ్వేనా చేసింది అని చెప్పి అంటే, అవును నేనే చేశాను అని చెప్పి ఒప్పుకుంటాడు. అయితే ఇంకొకసారి ఎప్పుడు ఇలాంటి తప్పుడు సంకేతాలు ఇవ్వకుండా నీకేం చేస్తానో చూడని చెప్పి పరిగెత్తి వెళ్ళి పట్టుకుని భద్రంని మంగళవారి షాప్ దగ్గర తీసుకెళ్ళి గుండు గీయమని చెప్పి చెప్తాడు. ఇంకా వెంటనే గుండు గీసేసరికి బాగా పగతో రగిలిపోతాడు భద్రం.
ఎంత అవమానం, ఇంతమందిలో నన్ను గుండు గీయించాడని చెప్పి రగిలిపోతూ ఇంటికి ఇంటికి చేరుకుంటాడు. అలా భద్రం జరిగిందని చెప్పి చెప్పంగానే ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న అంటారు, చూడమ్మా అయిందేదో అయిపోయింది, కానీ ఇంటి ఆడపిల్లని బయటికి పంపిస్తే చాలా పరువు కోల్పోతావు అనగానే, ఏంటి తాతయ్య అది మన ఇంటి పరువు తీసింది, మీకేం అనిపించట్లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా, పరువు కోసం మీ ఎంత వయసు వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు, అయినా పద్దు నిజమే చెప్పింది కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అనంగానే వాళ్ళ బావగారు, అవునఖిల అసలు ఎలక్షన్లో నించోవాలనుకుంటున్నావు, ఇప్పుడు నువ్వు ఇంట్లో పద్దుని బయటకు పంపించేస్తే తలా ఒక రకంగా మాట్లాడుకుంటారు, నీకు డబ్బు మీద ఆశ తప్ప మమకారం లేదని, ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ప్రజలకు ఏం చేస్తారు అని చెప్పి అందరూ కూడా అనేసరికి దెబ్బకి ఇంకా సరే లోపలికి వెళ్ళు అని చెప్పేసి కసురుకుంటుంది. చాలా thanks అక్క, చాలా thanks అని చెప్పి కృష్ణవేణి కూతుర్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా అఖిలాండేశ్వరి, ఏంటి బావగారు వాడేంటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మనల్ని కావాలని టార్గెట్ చేయడానికి వచ్చినట్టు చేస్తున్నాడు, అసలు వాడెవరు వాడెవరు గతమేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తెలుసు కదమ్మా తన గతమేమీ లేదని, అయినా సిటీలో ఉన్న వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటారు చెప్పు అని చెప్పి అనగానే, నిజమే, కానీ ఎక్కడో ఒక విషయంలో నాకు ఏదో విషయంలో తేడా కొడుతూనే ఉంది, ఇప్పటికీ తెలుసుకోకపోతే కష్టంగా అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ అనగానే ఇంకా ఇంట్లో జరుగుతున్న అవమానానికి గుక్కపట్టి ఏడుస్తూ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మరి ప్రతిరోజు బావ కోసం ఒక లెటర్ రాస్తూ ఉంటుంది రాస్తూ ఉంటుంది పద్దు. ఆ లెటర్ని ఆ ఇంటి అడ్రస్కి అన్నీ చేరుతూనే ఉంటాయి. కానీ ఒక్కదానికి కూడా ఆన్సర్ రాకపోయేసరికి ఇంకా ఏడుస్తూ తన బావనే తన ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్న పద్దు ఎప్పుడు వస్తాడని, ఎలా ఉన్నారోనని, ఎక్కడ ఉంటాడోనని ఎంతో ఆశగా లెటర్లు రాస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఈసారి వెంకటేశ్వర స్వామిని ప్రశ్నిస్తూ ఉంటుంది, ఏంటయ్యా నీ లీల, నిన్నే లోకంగా పూజిస్తున్న నాకు ఇంత అన్యాయం చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వెంకీ వాళ్ళ ఇంట్లో బోలెడన్ని లెటర్లు మూట కట్టేసి ఉంటాయి. అసలు ఈ ఇల్లు వెలేసిన ఇల్లంట, ఇందులో మనం ఉంటున్నాము. ఈ లెటర్లు బోలెడన్ని ఉన్నాయి. ఈ లెటర్లు చదివితే ఈ ఇంటి సంగతి ఈ ఇంటి సంగతి ఇక్కడ ఆ మనుషుల సంగతి ఏదైనా కొంచెమైనా క్లూ దొరుకుతుందేమో కదా అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే వాళ్ళ చెల్లి విద్య, అన్నయ్య ఎవరో రాసిన లెటర్లు మనకెందుకు అన్నయ్య, అయినా అన్ని లెటర్లా, అమ్మ బాబోయ్ అని చెప్పేసి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళమ్మ, ఇవి వెంకీకి రాసిన లెటర్సే, ఈ లెటర్ల ద్వారా వాడి విషయం బండారం బట్టబయలు కానుంది, కాబట్టి ఈ లెటర్లు అసలు ఒక్కటి కూడా చదవడానికి వీల్లేదు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి వెంటనే ఆ లెటర్లన్నీ మూట మీద కిరోసిన్ పోసి మంట అంటిస్తుంది. ఇంకా ఎటువంటి టెన్షన్ లేకుండా భారీగా అలా మొత్తం కాలిపోతూ ఉంటే అప్పుడే వచ్చిన వెంకీ, ఏంటమ్మా నువ్వు చేసిన పని, నేను లెటర్లన్నీ రాసి చదువుతామని అనుకుంటే ఏం జరిగినట్టు ఎందుకట్లా చేసావు చెప్పమ్మా అని చెప్పి నిలదీస్తాడు. ఏం లేదురా అని చెప్పేసి అంటుంది. ఏం లేకపోవడం ఏంటి, నాకు విషయం తెలియాలి అని చెప్పేసి అనగానే చెప్పకపోతే నే నా మీద ఒట్టే అని చెప్పేసి ఒట్టే ఇస్తాడు. ఇంకా ఎటువైపు వెళ్ళడానికి తప్పించుకోవడానికి అవకాశమే ఉండదు శారదకి. ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలనుకున్న నేను ఇలా ఇరికిపోయానేంటి అని చెప్పేసి అనుకుంటుంది వెంకీ. ఇంకా ఈ రోజుకి ఇలా జరిగిపోయిందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పద్దు. అలా ఏడుస్తూ రాసిన లెటర్లన్నీ మరి వెంకీకి చేరినట్టే చేరి అన్నీ కూడా భస్మమైపోయాయి కదా. మరి పెట్టుకున్న ఆశలు వెంకీ వరకు చేరి మరి వెంకీ పద్దు ఒకటయ్యి వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించే ప్రేమిస్తారా? మరి అదే సమయంలో రగిలిపోతున్న మ్యాగీకి తగిన గుణపాఠం చెప్పాలనుకుంటున్న గుణపాఠం చెప్పాలనుకుంటున్న శారద ఇంకా ఇది ఇలా ఉండగా వాళ్ళ అమ్మని నిలదీసేసరికి నాకేం తెలీదు తెలీదు అంటుంది. తెలుసమ్మా నీకేం తెలీదు అని చెప్పి నా మీద ఒట్టేసి చెప్పు అని చెప్పి అనగానే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా పాపం ఇంకా పద్దు రాసిన లెటర్లు పద్దుకి జరుగుతున్న అన్యాయానికి వాళ్ళ తాతయ్య ఒక గట్టి నిర్ణయం తీసుకుంటాడు. త్వరలోనే మంచి సంబంధం చూసి ఇక్కడి నుంచి పంపించేయాలి, అప్పుడైనా పద్దు హాయిగా జీవిస్తుంది అని చెప్పేసి పద్దు ఎవరైనా ఇష్టపడుతుందేమోనని తెలుసుకోవాలి. తన మనసులో ఎవరు లేకపోతే తన మనసుకు నచ్చిన అమ్మాయినిచ్చి చేస్తానని చెప్పి భరోసా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఉండగా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.